అతి తీవ్రమైన తుఫాను మన ఆంధ్రప్రదేశ్ని చుట్టుముట్టబోతుంది అంటున్నారు. కానీ ఈ న్యూస్ ఛానల్స్ హడావిడి చూస్తే, ముఖ్యంగా రెండు భజన ఛానల్స్ ఇవి, మోంథా మేమంతా రెడీ అంతా అంట ఒకడు, ఇంకొకడేమో మోంథా వస్తోంది ఏం తెస్తోంది. ఈ అమ్మ కడుపులు మాడ మీ టైటిల్స్ మీరు మోంథా వస్తుంది ఏం తెస్తుంది అంటారా? బాబు ప్రజలారా అలర్ట్ అని పెట్టండి సరిపోతుంది కదా. బే మన తొక్కలో కవి హృదయం ఒకటి. నాకు తెలిసి భగవంతుడి దయతో రేపు రాత్రికి గనక అంతా హాయిగా జరిగి వెళ్ళిపోతే ఈ స్త్రీ జనోద్ధరణమూర్తి గారు వెంటనే అతడు అనేక యుద్ధములనే ఆరితేరిన యోధుడు అని మొదలు పెడతాడేమో మళ్ళీ. నాకైతే అదే డౌట్గా ఉంది. సరే, ఏది ఎలా ఉన్నా మన కోనసీమ కానీ, ఒంగోలు, ప్రకాశం, గుంటూరు, కృష్ణ, పల్నాడు, బాపట్ల, ఇంకా తీర ప్రాంతాలు ఎన్ని ఉంటే అన్నీ అన్ని జిల్లాలు సేఫ్గా. తుఫాను వస్తుందంటున్నారు కాబట్టి వస్తుంది, అది సృష్టించే బీభత్సం సృష్టించనియండి, బట్ ఎవరికి ఎలాంటి నష్టం కలగకుండా ఉండాలని కోరుకున్నాం. ఈ మధ్యలో ఫేక్ న్యూస్లు ప్రమోట్ చేస్తున్నారు అంటూ వాళ్ళ మీద ఈ సందర్భంలో కూడా రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. అలా తప్పుడు వార్తలు పెట్టుకొని ఆనందపడే శునకానందంగాళ్ళు వాటిలోనే కొట్టుకుని పోతారు. కానీ తుఫాన్లు రావడము, పంట నష్టం, ఆస్తి నష్టం ఇది జరగకుండా ఉండటం అనేది మన చేతిలో లేదు. ప్రభుత్వం తరపున ఎంత సాయం చేస్తే అంత సాయం చేస్తారు. అలానే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మోడీ గారి అసలు బండారం ఏం భయమేం లేదు, అసలు బండారం బయటపడుతుంది. అదే వాళ్ళ రాష్ట్రాలు, ఇందులో సందేహం ఏం లేదు. ఉత్తరాది రాష్ట్రాలు ఏమన్నా ఏదన్నా అయితే ఎంతెంత సాయం ప్రకటిస్తారు. అంతెందుకు, మూడు నెలల క్రితమే కదా తెలంగాణకి ఆంధ్రాకి ఎంత పెద్ద వర్షాలు పడ్డాయి. తెలంగాణకి ఎంత ఇచ్చారు? పదివేల కోట్లు అడిగితే మూడు వందల కోట్లు ఎంత ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్కి అంటే వీళ్ళు లెక్కలేనితనం అసలు మన వాళ్ళంటే. రేపొద్దున ఈ సాయం ఎలా చేస్తారో చూద్దాం. అఫ్కోర్స్ మనమేం దేబరించట్లేదు. ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి నష్టము కష్టము అక్కడ ప్రజలే తీర్చుకుంటుంటారు. పార్టీలను పక్కన పెడితే ఈ వర్షపు నీరు చేరటం కానీ వరద నీటితో కానీ పడే ఇబ్బందులు అంతా ఇంత కాదు మన వాళ్ళు పాపం. ఈ సందర్భంలో ఏంటంటే మనం వారికి సాయం చెయ్యాలి అంటే మనకు ఉన్నటువంటి వెసులుబాటు కుదరదేమో. అయినా కూడా వాళ్ళకు వచ్చిన కష్టం తగ్గిపోవాలని కోరుకుంటే ఖచ్చితంగా ప్రకృతి కూడా మన మాట వింటది, అందులో సందేహం లేదు. ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తే, జనంగా మనం చేసే పని మనం చేసుకుందాం. తప్పుడు వార్తల్ని ఊరికనే వ్యూస్ కోసం అని చెప్పేసి ఊదరగొట్టే వెధవలకు కూడా ఈ వరదలే సరైన బుద్ధి చెప్పాలని కోరుకుందాం. కానీ ఈ వరద మాటనే రాజకీయంగా ఎలివేషన్లు వేసే ఎదవలకు కూడా గూటం దిగిపోవాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే సంక్షోభం మనం ఒక అవకాశంగా తీసుకోవాలి అంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతోనే, అంతేగాని దాని మాటను కూడా ఏదో ఒకటి సంపాదించేద్దాము, ఏదో ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుందాము, అలాగా బిల్డప్ ఇద్దాము అంటే ఒకసారి నిస్సహాయతతో కూడినటువంటి ఒక జుగుప్సాకర భావన కలుగుతుంది. ఏదేమైనా సరే ఈ మోంథా కావచ్చు, లేకపోతే ఇంకొక తుఫాన్ కావచ్చు, వీలైనంత త్వరగా తన ప్రభావాన్ని తగ్గించేసేసుకొని తీరం దాటి పోయి ఆకాశంలో కలవాలని కోరుకుందాం. బై.